ఎందుకు అసలు ఈ బెట్టింగ్‌లు ఇంత పాపులర్ ఎందుకయినాయి? ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు? ఏంటి రీజన్ ఏంటి అసలు?
అంటే పాపులర్ అయిందంటే అన్న, ఫస్ట్ ఏమైతుందంటే ఇప్పుడు ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ ఉంటాడు.
అవును.
ఓకేనా? వానికి థర్టీ ఫస్ట్ నైట్ శాలరీ పడుతుంది.
అవును.
ఓకే. వాడు శాలరీ పడంగానే ఓకే, ఒక ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేస్తాడు స్టార్టింగ్. ఇప్పుడు ఒక వన్ ల్యాక్ శాలరీ ఉందనుకో, వాడు ఏం చేస్తాడు, ఒక ఐదు వేలు డిపాజిట్ చేస్తాడు.
ఓకే. అవును.
ఐదు వేలు డిపాజిట్ చేసి ఆడతాడు.
రైట్.
అదేమైపోతుంది, పోతాయి. మళ్ళీ ఇంకో పదివేలు యాడ్ చేస్తాడు, ఎందుకంటే శాలరీ పడ్డది కదా, పోతాయి అవి కూడా. వన్ ల్యాక్ పోతాయి, రావండి. బెట్టింగ్లో ninety nine point nine percent amount అనేది రాదు ఎవ్వరికి.
హ్మ్. హ్మ్.
వాడు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ బోనస్ ఎందుకు ఇస్తున్నాడండి? వాని ఇంట్లో పైసలు అవి రావు డబ్బులు.
హ్మ్.
బెట్టింగ్లో నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరికి రావండి.
మరి ఇంత ఇంత కింద క్రేజ్.
ఏదో బై లక్ అంటే ఆశ. అంటే వాడు ఏమవుతుందంటే స్టార్టింగ్ ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడు కొంచెం అమౌంట్ మనకి ఇస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక పదివేలు డిపాజిట్ చేసావు అనుకో, టెన్ పర్సెంట్ ఇస్తాడు.
ఆ! ఓకే. ఓహ్!
ఇప్పుడు పదివేలు డిపాజిట్ చేసావు అనుకో, వన్ ల్యాక్ వరకు నీకు ఛాన్స్ వస్తుంది, గెలుస్తావు వన్ ల్యాక్.
ఓకే. ఆ! ఆ! ఆ!
అంటే నీ ఉద్దేశం ఏముంటుంది, అరే నేను పదివేలు వేసిన నాకు వన్ ల్యాక్ వచ్చింది. కానీ వానికి పది లక్షలు పోతే అది అది మైండ్ సెట్ ఉండదు వానికి.
అబ్బా!
అది ఏమైపోతుంది అంటే వన్ నేను నెలంతా చేస్తే నాకు లక్ష రూపాయల జీతం వస్తుంది, వీరికి పది నిమిషాలలో నాకు వన్ ల్యాక్ వచ్చేసింది. ఆశ అంటే మనిషి ఆశాజీవి. ఆశ ఎక్కడ పోదు, ఎంతవరకు వెళ్తుంది అంటే అది ఎవ్వనికి అర్థం కాదు.
ఆ!
బ్రో మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తా, మీరు షాక్ అవుతారు. మహాదేవ్ అని ఒక యాప్, మీరు కూడా వింటారు న్యూస్లో, వందల కోట్లు వచ్చినాయి మన ఇంట్లో.
ఆ! ఆ!
ఏంది లిక్విడ్ మనీ, వందల కోట్లు.
అబ్బా!
మన ఇండియన్ గవర్నమెంట్ పోయి రైడ్ చేసి వందల కోట్లు ఆయన ఇంట్లో ఐదు వందలు ఆరు వందల కోట్లు లిక్విడ్ క్యాష్ తీసుకురు అందరి నుంచి. మరి ఎక్కడ అవన్నీ డబ్బులు?
యాప్ ఓనర్ దగ్గరనా?
యాప్ ఓనర్ దగ్గర. మహాదేవ్ అని కొట్టండి మీరు గూగుల్లో, యూట్యూబ్లో కూడా ఉంటుంది.
ఆ! ఆ!
ఓకేనా? వందల కోట్లు, ఐదు వందలు ఆరు వందల కోట్లు వానికి పట్టుకురు అని దగ్గర. మరి అంత ఇప్పుడు గేమింగ్లో మీకు అంత ఇష్యూ ఉంటే, అంత ప్రాఫిట్లే ఉంటే, మరి వానికి అన్ని అన్ని వందల కోట్లు ఏడికైనా వచ్చినాయి? అన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి వానికి?
ఓకే.
అంతా లాసే అండి. ఏది ఉన్నా సరే ప్రాపర్గా వదిలేయడమే బెస్ట్ అండి బెట్టింగ్ యాప్స్ అనేది.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేయాలంటే యూపీఐ ట్రాన్సాక్షన్ తీసేయాలండి బెట్టింగ్ యాప్ నుంచి.
అచ్చచ్చ! ఓకే.
ఫస్ట్ అది చేస్తే జీ Zero కాదు నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది.
ఆ! సగం. <clears throat> అవునా? ఆ!
నీకు ఏది ఏంటంటే బ్రో, ప్రతి ఒక్కరికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, ప్రతి ఒక్కరికి ఆన్లైన్ యాక్సెస్ ఉండదు. ఇప్పుడు ఇంటర్ నెట్ ఏమంటారు, ఇంటర్నెట్కి వెళ్ళాలి, లాగిన్ అవ్వాలి, మన మన దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎవడైనా ఒక ఆలోచన ఇస్తా ఆలోచిస్తాడు.
అవును. అబ్బా! చాలా కష్టం. ఆ!
ఇప్పుడు వాడు వా నీ నీ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి వాని బ్యాంక్ అకౌంట్ కొట్టి నువ్వు డిపాజిట్ చేయరా అంటే వాడు పక్కా ఆలోచిస్తాడు, అరే ఇది పోతుందా పోదా ఇదంతా ఉంటుంది.
అవును.
బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది కొంచెం ఆలోచిస్తారు, ఇది ఫ్రాడా అనేది ఆలోచిస్తారు.
ఆ! అవును. అవును.
ఈ యాప్ల వల్ల ఏమైపోయిందంటే ఫోన్పేలో క్లిక్ ఒక్క సెకండ్ ఇట్లా ఫింగర్ టిప్ అయిపోయింది. ఇట్లా ఫింగర్ టిప్ ఇవ్వగానే నీకు పదివేలు ఇరవై వేలు డిపాజిట్ అయిపోతున్నాయి.
ఆ!
ఇంకోటి ఏంటంటే అండి, ఆ పదివేలు డిపాజిట్ చేస్తే he will play almost one one and half hour, he will get entertainment.
హ్మ్. అదే గదా!
అది ఎట్లా ఎంటర్టైన్మెంట్ అవుతుంది అంటే, ఐదు పదివేలు వేయగానే పదిహేను వేలు అవుతాయి, ఇరవై వేలు అవుతాయి, ముప్పై వేలు అవుతాయి. ఓకే, మళ్ళీ ఏమైపోతుంది, ఐదు వేలు అవుతాయి. మళ్ళీ ఏమవుతుంది, ఆల్ ఆఫ్ సడన్ ముప్పై వేలు అవుతాయి.
<chuckles> ఆ!
ఆడు ముప్పై వేలకి విత్డ్రా పెట్టాడు, నలభై వేలకి విత్డ్రా పెట్టాడు.
అవును.
వాని కోరిక ఏముంటుంది, వన్ ల్యాక్ కొట్టాలి.
అవును.
ఓకేనా? ఈ మీన్ వైల్ ఏమవుతుందంటే అండి, ఈ మీన్ వైల్ వాడు ఇంతకుముందు మీకు చెప్పినా కదా, శాలరీ అయిపోయింది.
హ్మ్.
ఇంకోటి శాలరీ అయిపోయిన వాడి నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది, సిబిల్ బాగుంటుంది, దాని దగ్గర తోపు ఉంటుంది. నెలకు వన్ ల్యాక్ శాలరీ అంటే వానికి బ్యాంక్ లోన్లు ఇస్తాయి.
అంతే కదా! అవును.
లోన్లు కూడా ఏమైపోయినాయి, యాప్లే అయిపోయినాయి అవి కూడా.
అవును.
వాడు ఒక క్లిక్ కొట్టేస్తే వానికి పది లక్షలు లోన్ వస్తుంది.
అవును.
ఆ పది లక్షల లోన్ వాడు ఇంట్లో చెప్పాడు. వాడు ఏం చేస్తాడు, మెల్లగా ఐదు వేలు వేస్తాడు, పదివేలు వేస్తాడు. ఇంకోటి ఇంక ఒక లక్ష రెండు లక్షలు వచ్చి ఉంటాయి కదా, యాభై వేలు డిపాజిట్ చేస్తాడు, పోతాయి. పోగానే ఈఎంఐ అయితే కట్టాలి,
అంతేగా.
ఈఎంఐ కట్టాలి. వాడు ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటే వానికి పెళ్ళి అయింది అనుకో, ఒక ఇల్లు ఉంటుంది, పెళ్ళాం ఉంటుంది, ఇంట్లో ఖర్చులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ వదిలేసి ఏమైపోయిందంటే యాప్ల మీద పడిపోయారు.
ఆ!
బ్రో నేను చెప్తున్నా కదా, మన హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ థర్టీ ఫైవ్ పర్సెంట్ గేమింగ్ ఆడేటోళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు.
థర్టీ ఫైవ్ పర్సెంటా? ఇండస్ట్రీ సైజ్ ఎంతుంటదన్నా?
వేల కోట్లు అది.
అవునా?
నువ్వు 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 నేను నువ్వు నేను గెస్ చేయడానికి ఉండదు బ్రో అది.
తెలంగా అవునా? తెలంగాణ నుంచి ఎంతుండొచ్చు ఇంత బ్యాన్ స్టేజ్‌లో గూడా?
తెలంగాణ నుంచి అంటే ఇదే చెప్తున్నా కదా, డిపాజిట్ యాక్సెస్ ఫ్రీ అయిపోయి అది అన్ఎక్స్పెక్టెడ్, అది ఇంకా
ఒక వెయ్యి కోట్లు ఉంటదా సైజ్?
ఎక్కువనే ఉంటుంది. ఎందుకు వెయ్యి కోట్లు చిన్న అమౌంట్ అది, మీకు అర్థం కావట్లేదు.
అబ్బా! ఆ!
మీరు మీరు ఒక్కసారి ఇన్స్టా ఓపెన్ చేసి చూడండి, వాడికి ఒక్కొక్క యాప్కి hundred K, three hundred K, five hundred K, one million followers ఉంటారు ఆ యాప్కి.
followers. చ
ఇంకో దరిద్రం ఏంటంటే బ్రో, ఇందులో అంటే అది ఇండియన్ గవర్నమెంట్కి తెలుసా, మన స్టేట్ గవర్నమెంట్కి తెలుసా అని ఐడియా లేదు, కానీ టెలిగ్రామ్ అనేది ఒక వర్స్ట్ యాప్ ఒకటి ఉంది.
అవును.
అందులో నువ్వేమైనా చేయొచ్చు,
ఓకే.
అందులో నువ్వు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేయొచ్చు, వాడు ప్రమోషన్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు విత్ వాన్ వాన్ పేరు పెట్టుకొని.
ఆ!
ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు, ఆ గ్రూపులు. ఇంకోటి అందులో దరిద్రం ఏంటంటే టెలిగ్రామ్లో నువ్వు hundred K three hundred K followers కూడా ఉండొచ్చు అంట.
అవును. <chuckles> అవును.
ఇప్పుడు మనకు ఫర్ వాట్సాప్ వాట్సాప్లో వాట్సాప్లో నీకు మా అంటే ఒక two fifty two fifty six group చేయొచ్చు.
ప్రతిదానికి లిమిట్ ఉంటాయి అన్నిటికి. అవును. అవును.
ఓకేనా? ఈ మధ్య వాట్సాప్ ఒక సిక్స్ మంత్స్ ఏదో అవుతుంది, ఇది కూడా ఆహా ఈ వాట్సాప్లో కూడా ఒకటి వచ్చింది, ఛానల్ వచ్చింది, మనం ఛానల్ పెట్టుకోవచ్చు, వాట్సాప్ ఛానల్ అని ఒకటి వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్ ఆ! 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 యెస్. అవును. అవును. అవును.
ఇంకోటి ఏంటంటే వాట్సాప్ కూడా అంత ఈజీగా యాక్సెస్ చేయడు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు వాళ్ళు అందరు ప్రమోట్ చేసి దానికి ఏమైపోయింది, ఇప్పుడు రీసెంట్గా ఒక ట్రావెలర్ అవినాష్ అనుకుంటా, ఓకేనా?
అవును.
నేను చాలా ఫాస్ట్గా ప్రమోట్ చేసిండు. అంటే తనకు సబ్స్క్రైబ్స్ కోసం చేసిండా లేకపోతే దేనికోసం చేసిండో అర్థం కావట్లేదు. మన తెలంగాణ గవర్నమెంట్ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్న డిపార్ట్మెంట్ సార్ ఒక అతను సపోర్ట్ చేసిండు అతనికి, అన్నీ చేసిండు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది అతను? నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పండి సార్. ఒక ఒక త్రీ మంత్స్ ఫాస్ట్గా ప్రమోట్ చేసిండు, నేను లాస్ అయిన వాళ్ళకు డబ్బులు ఇస్తా, అవి ఇస్తా, ఇవి ఇస్తా అని. మరి ఇప్పుడు ఎక్కడికి పోయిండు అవినాష్?
ఎక్కడ పోయిండు? ఆ!
ఏడుండాడు?
హ్మ్.
వాడు ఉండాలి కదా.
కరెక్ట్.
ఇప్పుడు నువ్వు ఒక పోరాటం చేస్తున్నా, నేను లాస్ అయిన వాళ్ళకి డబ్బు డబ్బులు ఇస్తా, అవి ఇస్తా, ఇవి ఇస్తా అని మస్తు చెప్పిండు.
అవును.
మరి ఏమైంది ఇప్పుడు? చేయాలి కదా.
అవును. ఇంకొకటన్నా, వాళ్ళు బ్యాక్ ఎండ్‌లో నియంత్రిస్తారా? నిజంగా ఆడితే డబ్బులొస్తాయా? లేదంటే బ్యాక్ ఎండ్‌లో వాళ్ళే డిజైన్ చేస్తారా? ఎవరికి డబ్బులియ్యాలి? ఎవరికి పడాలి? ఏ ఏ టైంలో ఆపాలి? ఇట్లా డిజైన్ అవుతదా?
అంటే అట్లా డిజైన్ అయ్యే సిస్టమ్ అయితే ఏం లేదు బ్రో.
ఆ!
నీ నీ ఇంటెన్షన్ ఇప్పుడు నువ్వు నువ్వు ఆపుకోవాలనుకుంటే ఆపొచ్చు. కాకపోతే ఏమైపోతుందంటే అది ఎడిక్ట్ అయిపోతారు.
అవును.
అది ఎడిక్ట్ అయిపోయి ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీకు ఒక ఈఎంఐ కట్టేది ఉంటుంది, ఒక థర్టీ ఫోర్ థౌసండ్ ఉంటుంది.
అవును.
నీ అకౌంట్లో ఒక పదివేలు ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను.
కరెక్ట్. అవును.
ఆ పదివేలు ఏం చేస్తాడు? ఈ పదివేలు వేసి ఆడతాడు.
హ్మ్.
అది ముప్పై వేలు వస్తాయి. ముప్పై వేలు వస్తే విత్డ్రా పెట్టాడు వాడు. ఆడు ముప్పై వేలు విత్డ్రా పెట్టుకొని ఆ నాలుగు వేలు నువ్వు ఎవరినో ఫ్రెండ్నో ఎవరినో అడిగి తీసుకోవచ్చు, కానీ తీసుకోడు అట్లా. నాకు ముప్పై ఐదు వేలు కావాలంటాడు. ఆ నాలుగు వేల కోసము వీడు ముప్ ఈ పదివేలు కూడా పోగొట్టుకుంటాడు.
ముప్పై అవును.
ఇప్పుడు వస్తాయా అని అంటే అది చెప్పలేము. అది అది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఏ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
అవును.
ఇట్లా ఆపడము, బ్యాక్ ఎండ్లో వేలో మానిటర్ చేయడం అనేది లేదండి.
అవునా?
బెట్టింగ్లలో ఇప్పుడు స్లాట్స్ అనే ఒక గేమ్స్ ఉంటాయి.
ఆ!
ఆ స్లాట్స్లో నీకు నియంత్రణ అనేది జీరో అని నేను అనుకుంటున్నా నా క్యాల్కులేషన్ ప్రకారం.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక హండ్రెడ్ స్పిన్ స్పిన్కి నీకు ఒక త్రీ ఫోర్ జాక్పాట్స్ ఇస్తాడు.